Hi guys, actual ఈరోజు సిటీ అవుట్స్కట్కి వచ్చేసిన. ఎక్కడో ప్లేస్ గుర్తుపట్టే ఉంటారు మీరు, నియర్ అరంగర్ నుంచి మన శంషాబాద్కి వెళ్ళే రూట్లో. సో ఈరోజు మీకోసం అని చెప్పి ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్తున్నా. సో మీ అందరికి చూపించడం కోసం అని చెప్పి చాలా బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో కంప్లీట్గా చూడండి. ఓకే
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్ ఎక్కడ ఉన్నారు అనుకుంటున్నారా? అయితే ఈరోజు మీకు ఒక కొత్త టెంపుల్ని పరిచయం చేద్దాం అనుకుంటున్నా. అంతకన్నా ముందు నేను ఎక్కడికి వచ్చిన అంటే నియర్ శంషాబాద్ ఏరియాలో ఉన్నటువంటి అమ్మపల్లి టెంపుల్ దగ్గర ఉన్నా. మనం వేరే టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్ చూసి వచ్చిన తర్వాత మనం అమ్మపల్లి టెంపుల్ కూడా చూపిస్తాను. ఈరోజు రెండు temples మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో గైస్ ఒకసారి చూడండి, మనకు అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ వెహికల్స్ దారిపోంటే అలా వెళ్ళాలి. ఇలా వెళ్తే మనకి ఇటు బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ ఇది అమ్మపల్లి టెంపుల్. అమ్మపల్లి టెంపుల్ ఈ చెట్లు అంతా అడవి దాటి అవతలకి వెళ్ళిపోవాలి. జస్ట్ ఇక్కడ నుంచి ఇక ఆ ఎంట్రన్స్ గేట్ అది, అక్కడ కార్ ఆగింది కదా, అది ఎంట్రన్స్ అది. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాం. లోపల పార్కింగ్ అవన్నీ ఉంటాయి. తర్వాత అమ్మపల్లి టెంపుల్ని తర్వాత చూపిస్తాను. మనం ఇప్పుడు వెళ్తున్న టెంపుల్ వచ్చేసి Swarnashilpi Vivekananda Bhadrakali temple, so Kali Mandir. So ఆ టెంపుల్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? బ్యూటిఫుల్ లొకేషన్, సిటీ అవుట్స్కట్ మొత్తం ఇది. పల్లెటూరు ఎలా ఉంటుంది అట్లా ఉంటుంది. చాలా బాగుంది. నాకు మళ్ళీ మా ఊరికి వచ్చినట్టు అనిపిస్తుంది.
గైస్, యాక్చువల్లీ ఈ టెంపుల్ యొక్క లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, సో మీరు వెళ్ళొచ్చు ఈజీగా, ఓకేనా?
సో ఇదే ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అక్కడే టెంపుల్ కనబడుతుంది కదా, ఇది భద్రకాళి టెంపుల్. చాలా పీస్ఫుల్గా ఉంది. నాకు తెలిసి ఎవరు లేదంటున్నారు. యాక్చువల్ అక్కడ నుంచి ఎంటర్ అయిన తర్వాత మనకి లోపలికి వస్తే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అంత బైక్ పార్కింగ్ కోసం. ఇక్కడ వచ్చేసి కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు అంట. పార్కింగ్ కొంచెం ఇబ్బంది ఉంది. సో మిగతా ఇక్కడ కనిపిస్తున్న సెంటర్స్ అన్నీ కొన్ని కొన్ని టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి. ఈరోజు అన్ని క్లోజ్లే ఉన్నాయి. టెంకాయలు అమ్మే వాళ్ళు, పూజ సామాగ్రి అమ్మే వాళ్ళకి సంబంధించినవి. అక్కడ నుంచి అలా ముందుకెళ్తే మనం ఇప్పుడు లోపల గుడి లోపలికి వెళ్దాం. గుడి లోపలికి వెళ్ళే ముందు మనకి ఇక్కడ ఒక కోనేరు ఉంటుంది. సో దీనిలో స్నానాలు చేస్తారో తెలియదు కానీ మొత్తానికైతే ఇక్కడ కట్టెలు కట్టేసారు అడ్డంగా. టెంపుల్కి సంబంధించిన విగ్రహాలు కడుగుతున్నారు.
This is Swarna Shilpi Vivekananda Kali Mandir, one of the best Kali temple of Hyderabad. Swarna Shilpi Vivekananda Kali Mandir is a wonderful solution for those in Hyderabad who are missing Kolkata Kali temple. It is the exact replace of Kolkata Dakshineshwar temple. So actually location Narkuda, Hyderabad. It is one of the biggest Kali temple in the Hyderabad. Actually nearby Shamshabad from fifteen minutes, and uh, there is not any entry fee in the temple. You can carry mobile phone or camera to Swarna Shilpi Vivekananda Kali Mandir to capture any picture. So guys, ఇంతవరకు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎందుకంటే కొందరికి తెలుగు అర్థం కాని వాళ్ళ కోసం అని చెప్పి ఇచ్చాను అంతే. సో ఇప్పుడు మనం మొట్టమొదటిగా విఘ్నేశ్వరుని దర్శించుకుందాం. ఈ విఘ్నేశ్వర మండపం, ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉంటాడు. విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాత దాని పక్కకే రాధాకృష్ణుని యొక్క దేవాలయం ఉంటుంది. సో అక్కడ కూడా మనం దర్శనం చేసుకొని కాళీ మందిర్కి పక్కకే ఉంటుంది, అక్కడికి వెళ్దాం. సో రాధాకృష్ణులు ఒకసారి చూడండి ఎంత బాగున్నారో. సో ఇవన్నీ పక్క పక్కకే ఉంటుంది, వెళ్ళినప్పుడు కంపల్సరీ దర్శించుకోండి. దాని తర్వాత పక్క సైడ్లోనే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ ఆడుకోవడానికి, కూర్చోవడానికి సిట్టింగ్ ప్లేస్ కూడా ఉంటుంది, వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం కాళీ మందిర్ లోపలికి వెళ్దాం. సో ఇది మెయిన్ టెంపుల్, ఎవరైతే భద్రకాళి అమ్మవారు ఉంటారో అక్కడికి వెళ్తున్నాం. సో ఫోన్ తీసుకెళ్ళొచ్చు, మనం వీడియో కూడా తీసుకోవచ్చు. సో నేను ఫస్ట్ దర్శనం చేసేసుకున్నా, మీకోసం వీడియో తీస్తున్నా. కంప్లీట్గా నేను దర్శనం చేసుకున్న తర్వాతనే వీడియో తీయడం స్టార్ట్ చేసిన. సో అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుంది, చాలా అలంకరించి భద్రకాళి అమ్మవారు చాలా వైభవంగా ఉన్నారు. సో ఇక్కడ నుంచి చుట్టూ మనం ప్రదక్షిణలు కూడా చేయొచ్చు ఇలా తిరుగుకుంటూ. సో నేను ఎక్కువ చే తీయలేదు వీడియో, ఎందుకంటే అక్కడ క్లీన్ చేస్తున్నారు, బాగుండదని చెప్పి తీయలేదు. ఇక్కడ వచ్చేసి ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు బ్యాక్ సైడ్లో పార్వతి సమేత ఈశ్వరుడు ఉన్నారు, గణేష్ గణేశుడు అందరు ఉన్నారు. ఒక స్టేజ్ లాగా ఉంటుంది, అక్కడ ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఎంత ఓపెన్ ప్లేస్ అక్కడ కూర్చోవచ్చు. ఇదే కంప్లీట్ వ్యూ వచ్చేసి టెంపుల్. సో ఇక్కడ చుట్టూ ప్రహారీ గోడలు ఉంటాయి. ఆ ప్రహారీ గోడల మీద స్వామి వివేకానంద చిత్రపటాలు ఉంటాయి. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ ఏదైతే వెస్ట్ బెంగాల్ అంటామో అక్కడ వారి నివాసం అక్కడే కాబట్టి స్వామి వివేకానంద ఉంది. అలాగే భద్రకాళి కాళీ కాళీమాత యొక్క భక్తుడు కాబట్టి వారి యొక్క జీవిత చరిత్రకు సంబంధించిన కొన్ని విషయాలు, అదేవిధంగా శ్రీకృష్ణుని యొక్క కొన్ని విషయాల గురించి బొమ్మల రూపంలో మనకి చూపించడం జరిగింది. రామాయణం కూడా కనిపిస్తుంటుంది మనకి. కంప్లీట్గా మీకు ఏదైతే ప్రహారీ గోడ ఉందో దాన్ని మంచిగా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి అక్కడ స్వామి వివేకానందుని యొక్క మండపం కూడా ఉంటుంది, ఒకసారి చూడండి.
యాక్చువల్ ఈరోజు సండే, చాలా ఫ్రీగా ఉంది. అయినా ఇది సిటీకి అవుట్స్కట్లో ఉంటుంది. శంషాబాద్ నియర్ శంషాబాద్ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరంలో అమ్మపల్లి టెంపుల్ కూడా ఉంటుంది. రెండు temples కవర్ చేసుకోవచ్చు మనం వస్తే. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్ మాత్రం. ఒకసారి చూడండి, ఇక ఓపెన్ ప్లేస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఓకే, అదే టెంపుల్, కంప్లీట్ టెంపుల్ అదే. బాగుంది కదా, చాలా బాగుంది. సో రండి ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది temple Kali Mandir. Main temple అమ్మవారు లోపల ఉంటారు. స్వామి వివేకానందుని యొక్క ధ్యాన మందిరం అంటే ఇది. లోపలికి వెళ్దాం ఒకసారి.
వివేకానందుని యొక్క ధ్యాన మందిరం పైనుంచి చూస్తే మనకి ఎంట్రన్స్, టెంపుల్ వ్యూ మొత్తం కనబడుతుంది. ఒకసారి చూడండి. సో ఇది మెయిన్ అక్కడ విఘ్నేశ్వరుడు, రాధాకృష్ణుడు, పక్కల కాళీ మందిర్. సో ఇది యొక్క వివేకానందుని యొక్క మండపం, ధ్యాన మందిరం. ఆ వివేకానందుని విగ్రహం కనిపిస్తుంది కదా. నేను కొద్దిసేపు దండం పెట్టుకొని కూర్చున్నా, కొద్దిసేపు ధ్యానం చేసుకున్నా. చూడండి. సో చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది అక్కడ, మనం ధ్యానం కూడా చేసుకోవచ్చు, ఫ్రీగా ఉండొచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఒకసారి విజిట్ చేయండి మీకు వీలైనప్పుడు. లొకేషన్ కూడా నేను పెడతాను.
స్వామి వివేకానందుని యొక్క ధ్యాన మందిరం ఇది, చాలా బాగుంటుంది, కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. సో మనకి ధ్యాన మందిరానికి ఎదురుగానే ఇక అమ్మవారు అక్కడ ఉంటారు. వివేకానంద స్వామి అమ్మవారి భక్తుడు కాబట్టి కాళీమాత మందిర్లో వివేకానందుని పెట్టారు. చాలా బాగుంది వివేకానంద విగ్రహం కూడా చూడండి.
ధ్యానం అయిన తర్వాత అమ్మవారి దగ్గర మళ్ళీ ఒకసారి వెళ్ళి సెల్ఫీ వీడియో తీసుకున్నా. పైనకి ఎక్కి ఒక్కసారి విజువల్గా అంత టెంపుల్ మొత్తం వీడియో క్యాప్చర్ చేసుకొని కిందికి వెళ్తున్నా. సో అక్కడ నుంచి ఇంకా బయటికి వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళిన తర్వాత మనం నెక్స్ట్ వేరే టెంపుల్ అనుకున్నాం కదా, అక్కడికి వెళ్దాం. సో ఇది గైస్.
సో ఇక్కడ కాళీ మందిర్కి సంబంధించింది టెంపుల్ విజిటింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో మీ అందరికీ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. నెక్స్ట్ అమ్మపల్లి టెంపుల్కి వెళ్తాను, ఒకసారి అమ్మపల్లి టెంపుల్ కూడా చూపిస్తాను మీ అందరికీ అక్కడ ఏం జరుగుతుంది అంటే అనేది. సో వీడియో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో సిటీ అవుట్స్కట్ ఉంది కాబట్టి ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. లోపలికి ఫోన్ కూడా తీసుకెళ్ళొచ్చు, ఫోటోలు దిగొచ్చు, ఎవరేం అబ్జెక్షన్ చేయరు. ఓకేనా? Thank you so much. Next Ammapalli temple. చలో బాయ్.